అందరికీ ముందుగా ఈ సెప్టెంబర్ ఏడున రాబోయే vinayaka chavithi శుభాకాంక్షలు. ఆ వినాయకుడి ఆశీర్వాదం మీ మీద, మీ కుటుంబం మీద ఎల్లప్పుడూ ఉండాలని ఆశిస్తుంది మీ Mantra Swaram. చవితి తిథి ఎప్పుడు ఉంది అంటే సెప్టెంబర్ ఆరు నుండి సెప్టెంబర్ ఏడు సాయంత్రం వరకు ఉంది. కానీ మనం సాధారణంగా పండగల్ని సూర్యోదయం ఏ రోజైతే అవుతుందో ఆ రోజున కింద పరిగణలోకి తీసుకుంటాం. అందుకనే సెప్టెంబర్ ఏడున ఈసారి వినాయక చవితిని జరుపుకుంటున్నాం. వినాయక విగ్రహ స్థాపన పూజకి సెప్టెంబర్ ఏడున పదున్నర నుండి పన్నెండు వరకు సమయం బాగా ఉంది. వినాయకుడి విగ్రహానికి తొండం ఎటువైపు ఉండాలి అని ఎంతో మంది సందేహపడుతుంటారు. కుడివైపు ఉంటే మంచిది కాదేమో అని ఆలోచిస్తుంటారు. కానీ అలా ఏం లేదండి. ఎడమ వైపు ఉన్నా, కుడివైపు ఉన్నా, మధ్యలోకి ఉన్నా చాలా మంచిది. కానీ మీరు పెట్టే విగ్రహం పర్యావరణ హితం అయినది ఉండేటట్టు చూసుకోండి చాలు. ఇక ఏ నైవేద్యం పెట్టాలి అనే సందేహానికి మీ మీ శక్తి కొద్దీ పెట్టండి. వినాయకుడి వ్రతకల్పం ప్రకారం మోదకాలు, ఉండ్రాళ్ళు, కుడుములు పెడితే ఆ స్వామికి ఎంతో ఇష్టమని చెప్పారు. అలాగే మీ ఆరోగ్యం కనుక సహకరిస్తే ఆ గణేశుడికి గుంజిల్లు తీస్తే మహా ఇష్టమట. అందుకని మీకు వీలైనన్ని గుంజిల్లు vinayaka chavithi రోజు ఆ స్వామి ముందు తీసి మీ మనసులోని కోరికను కోరుకోండి. ఇక ఈ వీడియోలో ముఖ్య ఉద్దేశం పత్రి గురించి, వాటి ఉపయోగాల గురించి తెలియజేయడం. ఇప్పుడు చెప్పే వాటిలో కొన్నైనా మన ఇంటి దగ్గర కనిపిస్తాయి. వాటిని మీ చేత్తో మీరే తప్పకుండా కోసుకువచ్చి ఆ గణేశుడికి సమర్పించండి. అందులో ఉన్న తృప్తే వేరు. అసలు ఇలా పత్రి సమర్పించడం వెనకాల మనకు ఈ ఆయుర్వేద మొక్కల గొప్పతనం గురించి మనం, మన పిల్లలు, వారి పిల్లలు తెలుసుకోవడమే ముఖ్య ఉద్దేశం. ఇక ఇరవై ఒక్క పత్రాల గురించి ఒకసారి చూద్దాం. మొదటిది మాచి పత్రం. ఇది చేమంతి జాతికి చెందిన చెట్టు. దీన్ని ఎలా గుర్తించాలి? మామూలుగా చేమంతి ఆకులు అవన్నీ మార్కెట్ లో అమ్ముతూ ఉంటారండి. కానీ మాచి పత్రం చాలా సువాసన భరితంగా ఉంటుంది. అది ఎండిన ఆకులైనా సరే ఎంతో సువాసన వెదజల్లుతూ ఉంటుంది. మాచిపత్రం వాడటం వల్ల వాతపు నొప్పులు, తల నొప్పులకి ఎంతో మంచి చేస్తుంది. మాచిపత్రం ఆకులు వాడటం వల్ల మన శరీరంలో వచ్చే వాతపు నొప్పులు, తల నొప్పులు చాలా వరకు తగ్గిపోతాయి. రెండవది గరిక లేదా గండలి పత్రం. అసలు గరిక అంటే ఆ వినాయకుడి ఎంతో ప్రీతండి. అసలు మీరు ఏ పత్రాలు కూడా మీకు ఒకవేళ దొరకకపోతే గరిక దొరకని చోటు ఉండదు. కాబట్టి వాటన్నిటి బదులు కొంత గరిక తీసుకువచ్చి ఆ స్వామి ముందు పెట్టినా మీకు ఎంతో మంచి ఫలితం వస్తుంది. అలాగే ఈ గరిక అజీర్ణాన్ని, చర్మకోశ వ్యాధులని తగ్గించగలదు. మూడవది అపామార్గ పత్రం లేదా ఉత్తరేణి. ఈ ఆకులు కొంచెం గుండ్రంగా ఉంటాయి. ఈ ఉత్తరేణి పుల్లలతో పళ్ళు తోముకుంటే ఎంతో ఆరోగ్యం. ఆ ఆకులు కూడా పిప్పి పళ్ళకి, చిగుళ్ల బాధలకి ఎంతో మంచి మందు. నాలుగవది కరవీర పత్రం లేదా గన్నేరు ఆకు. పసుపు రంగు, తెలుపు, గులాబీ రంగు పువ్వులతో ఉంటాయి కదా. ఈ ఆకుల పసరుకి ఎంత పెద్ద విషకీటకాలు కుట్టినా కాపాడే శక్తి ఉంది. ఐదవది ఉమ్మెత్త పత్రి. ఈ పత్రికి వాపులను, శరీరంలో ఏర్పడే గడ్డలను తొలగించే శక్తి ఉంది. అలాగే జుట్టులో పేను కొరుకుడు బాధ నుండి విముక్తి లభిస్తుంది. జుట్టు మంచిగా పెరుగుతుంది. ఆరవది తులసి పత్రం. మామూలు రోజుల్లో తులసి పత్రం మనం పెట్టము. కానీ ఇలా గణేశుడి పూజ రోజు మాత్రం తులసి పత్రాన్ని మనం పెట్టవచ్చు. అసలు ఈ తులసి ఉపయోగాలు అనేకం. అవన్నీ చెప్తూ ఒక వీడియో ఇంతకు ముందే చేశాను. ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్ లో ఉంటుంది, ఒకసారి చూడండి. తులసికి యాభై పైగా రోగాలను తగ్గించే శక్తి ఉంటుంది. ఏడవది మరువక పత్రం. దాన్నే వాడుక భాషలో దవనం అంటాం. మామూలుగా పూల మధ్యలో పెట్టి అల్లుతూ ఉంటారు కదా. ఈ దవనం వల్ల జుట్టు రాలడం తగ్గుతుంది, శ్వాసకోశ ఇబ్బందులని తగ్గిస్తుంది. ఎనిమిదవది గండకీ పత్రం లేదా దేవకాంచనం. ఈ పత్రానికి మూర్ఛ వ్యాధులను, కడుపులో ఉన్న నులి పురుగులను, కపాన్ని తగ్గించే గుణం ఉంటుంది. తొమ్మిదవది దేవదారు పత్రం. ఈ పత్రాన్ని కంటి వ్యాధులని, అజీర్ణం చెందిన వ్యాధులని తగ్గించే శక్తి ఉంటుంది. పదవది జాజి పత్రం. సన్నజాజి మొక్క ఆకులన్నమాట. ఈ ఆకులకి వాతపు నొప్పుల నుంచి, మలకోస వ్యాధుల నుండి, నోటి పూత, నోటి దుర్వాసనను కూడా తగ్గించే గుణం ఉంటుంది. పదకొండవది అశ్వత్థ పత్రం లేదా రావి చెట్టు ఆకు. ఈ ఆకులకు మలబద్ధకాన్ని తగ్గించే, అలాగే మూత్ర సంబంధమైన వ్యాధులని తగ్గించే గుణం ఉంటుంది. పన్నెండవది అర్జున పత్రం. దీన్నే తెల్లమద్ది ఆకులు అంటారు. ఈ ఆకులు ఎక్కువగా పట్టణ ప్రాంతాల్లో, పల్లెల్లో కాదు, అటవీ ప్రాంతాల్లో దొరుకుతాయి. ఈ ఆకులకి జీర్ణాశయ బాధల నుండి గుండె జబ్బులని కూడా తగ్గించేంత శక్తి ఉంటుందంట. పదమూడవది బిల్వ పత్రం లేదా మారేడు దళాలు అంటారు కదా, అవి. బిల్వ పత్రానికి ఒక ప్రత్యేకత ఉంది. కోసిన ముప్పై రోజుల వరకు అది పూజార్హం అవుతుంది. వాడినా ఎండినా పర్లేదు. ఈ ఆకు శివుడికి, వెంకటేశ్వరుడికి, లక్ష్మీదేవికి, గణేశుడికి అందరికీ ఎంతో ప్రీతికరమైనది. బిల్వ పండుని యోగా ఫలం అని కూడా అంటారు. ఎందుకంటే ఈ పండులోని గుజ్జు తిని యోగులు తమ సాధనని చేసుకుంటారట. పద్నాలుగవది అర్కపత్రం లేదా తెల్ల జిల్లేడు ఆకు. అసలు ఈ పత్రం మీద ఆయుర్వేదంలో ఒక గ్రంథమే ఉంది. అంటే ఇది ఎంత ఉపయోగకరమో అర్థం చేసుకోవచ్చు. మనకి విరోచనాలు, తిమ్మిర్లు, చెవిపోటు లాంటి ఎన్నెన్నో అనారోగ్యాలను తగ్గించే శక్తి దీనికి సొంతం. పదిహేనవది బదరీ పత్రం లేదా రేగి ఆకు. ఈ ఆకుకి అజీర్ణాన్ని తగ్గించే గుణం, ఇక రోగ నిరోధక శక్తిని పెంచే గుణం ఉంటుంది. చిన్న పిల్లలకు వచ్చే కొన్ని వ్యాధులను కూడా ఇది నివారించగలుగుతుంది. పదహారవది చూతపత్రం లేదా మామిడి ఆకులు. ఈ ఆకులు మనకి ఎక్కువగా ప్రాణవాయువుని అందిస్తాయి అని అందరికీ తెలిసిందే. అందుకనే గుమ్మాలకు కూడా కడతాం కాదా కడతాం కదా. అంతేకాకుండా జీర్ణాశయ రోగాలను కూడా ఇది తగ్గించగలుగుతుంది. పదిహేడవది దాడిమి పత్రం అంటే దానిమ్మ ఆకు. రోగ నిరోధక శక్తిని పెంచగలదు. విరోచనాలు, దగ్గు, కామెర్లు, కళ్ళ కలకలు మొదలైనవి పోగొట్టడంలో ఇది ఎంతో సహాయపడుతుంది. పద్దెనిమిదవది సింధువారా పత్రం లేదా వాయిలి ఆకు అంటాం కదా. ఈ ఆకులను నీళ్ళల్లో మరిగిస్తే మనకి జలుబు, దగ్గు ఇలాంటి వాటి నుండి ఉపశమనం కలుగుతుంది. అంతేకాదు ప్రసవం తర్వాత వచ్చే కొన్ని రకాల ఇబ్బందులను కూడా ఇది పోగొట్టగలుగుతుంది. పంతొమ్మిదవది శమీ పత్రం లేదా జమ్మి ఆకు. ఈ ఆకులకి మూత్ర సంబంధితమైన వ్యాధులని పోగొట్టే శక్తి ఉంటుంది. ఇది ఎంతో పవిత్రమైనది. అందుకే దసరా రోజు చాలా మంది ఈ ఆకులని ఒకరికి ఒకరు పంచుకుంటారు కదా. ఇరవైవది విష్ణుక్రాంత పత్రం. ఈ పత్రానికి ఉబ్బసాన్ని, వాతాన్ని తగ్గించే గుణాలు ఉంటాయి. చివరిగా బృహతి పత్రం లేదా వాకుడు. ఈ ఆకుకి దగ్గుని, జలుబుని తగ్గించే గుణంతో పాటు నేత్ర వ్యాధులకు కూడా చాలా మంచిది. ఈ కొమ్మతో పళ్ళు తోముకుంటే మన దంతాలు సురక్షితంగా ఉంటాయి. కాబట్టి ఇవి మనకు వ్రతకల్పంలో చెప్పబడిన పత్రి. ఇందులో మీరు వీలైనన్ని దొరికినవి సరి అయినవి పెట్టండి. అంతేగాని మార్కెట్లో లభ్యమయ్యే ఏవేవో ఆకులను పెడితే మంచి ఫలితం రాకపోగా దుష్ప్రభావాలు కూడా చూపించవచ్చు. మరొకసారి అందరికీ ముందుగానే గణేష చతుర్థి శుభాకాంక్షలు.